ఈరోజు మేము మాగనూరు మండల కేంద్రంలో ఉన్నాం. మరి నియోజకవర్గ ప్రజలు ఒక్కటే గుర్తించుకోవాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మరి ఇప్పటికి తొమ్మిది నెలలు గడుస్తూ ఉన్నది. ఈ మక్తల్ నియోజకవర్గంలో మరి ఇప్పటి వరకు ఈ మాగనూరు మండలంలో ఉన్నటువంటి ప్రజా సంపద, ప్రభుత్వ సంపద ఏదైతే ఇసుక ఉన్నదో గత పాలకులు ఎట్లయితే లూటు చేసిండ్రో ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్యమైన లీడర్లు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా మరి ఎవరిని చూసుకొని ప్రజాధనాన్ని లూటు చేస్తున్నారు, ఎవరిని చూసుకొని ఈ అక్రమ ఇసుక దందాలకు పాల్పడుతున్నారంటే మరి ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే మొత్తం కూడా ప్రజాధనాన్ని దోచుకోవడం. మళ్ళీ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రజాపాలన అంట. ఇక్కడ ప్రజాపాలన ఎక్కడుందో మరి ప్రజలకైతే అర్థమవుతలేదయ్యా. మరి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన లీడర్ కావచ్చు, ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం కూడా ఒండుమట్టి మాఫియా నడుస్తూ ఉన్నది, ఇసుక మాఫియా నడుస్తూ ఉన్నది. అదేవిధంగా ఇటుక బట్టీలు ఉన్నాయి. ఈ ఇటుక బట్టీల దగ్గర కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు అక్రమంగా వసూలు చేస్తున్నారు. మేము త్వరలోనే ఈ ఇటుక బట్టీల్లో ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళని కూడా మేము బయట పెడతాం, వాళ్ళ పేర్లు కూడా బయట పెడతాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించాలి. మీరు ఇక్కడ వచ్చి ఏదో మేము ప్రజలకు నాటుతాం, పొడుస్తాం, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన ఎక్కడుందయ్యా మీ ఇందిరమ్మ పాలన, ఎక్కడుంది మీ ప్రజాపాలన? అంటే ఇసుక దోచుకోవడమే ప్రజాపాలన, ఒండుమట్టి దోపిడీ చేయడమే ప్రజాపాలన. అంటే మీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు మీరు కోట్లు సంపాదించుకోవడమే ప్రజాపాలన. మరి మక్తల్ పట్టణ కేంద్రంగా కావచ్చు, మొత్తం కూడా ప్రభుత్వ భూములని, వక్ఫ్ వక్ఫ్ బోర్డు భూములను మొత్తం కూడా కబ్జా చేసిండ్రు. మరి అధికార పార్టీకి చెందిన నాయకులు ఉన్నారు. వీళ్ళందరి భాగవతం కూడా మేము త్వరలోనే మక్తల్ పట్టణ కేంద్రంగా బట్ట బయలు చేయబోతున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. మరి ఇన్ని రోజులు గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళు ఎవరు ఏం చేసినా, మరి ఎంత దోపిడీ చేసినా వాళ్ళు అడిగినో లేదో కానీ ఇప్పుడు మాత్రం బహుజన్ సమాజ్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీకి ఒక సవాల్ విసురుతా ఉన్నది. మీరు మక్తల్ మండల కేంద్రంగా, ఈ నియోజకవర్గ కేంద్రంగా ఎన్ని దోపిడీలు చేస్తున్నారో మా దగ్గర చిట్టా మొత్తం ఉన్నది. మేము త్వరలోనే బయట పెడతామని చెప్పేసి మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం.